ఎగ్జిబిషన్కి వెళ్ళాము, దాంట్లో కొనుక్కున్న ఐటమ్స్ చూద్దాం. వాటర్ గేమ్ మీకు తెలుసు కదా, ఫోన్లలో చూస్తుంటారు, ఇలా ఇలా కొట్టుకోవచ్చు. ఇగో దీంట్లో పడితే విన్ అయినట్టు, ఇగో పడపోతే అవుట్ అయినట్టు. ఒక్కటి కూడా పడలేదంటే అవుట్. ఇగో నెక్స్ట్ చూద్దాం. హలవా అన్ని అన్ని వెరైటీ వెరైటీ ఉన్నాయి, టేస్ట్ చూస్తాం. ఫస్ట్ గ్రీన్ చూద్దాం. బాగుంది. మీరు మీరు చాలా చూస్తుంటారు ఈ ఎగ్జిబిషన్లో. ఇలా పెట్టుకొని ఇలా ఇలా అంటే లైట్, దీన్ని ఇలా ఇలా అంటే లైట్ వస్తుంది కదా, అందుకనే మనం లైట్ లైట్ బంద్ చేసి టెస్ట్ చేస్తాం. ఫస్ట్ లైట్ రావని వచ్చేసి చూసారా? వా బాగుంది చూడండి, చూసారా? వా బాగుంది కదా.
చూడండి
వా
వైసీ
మా చెల్లి కొనుక్కుందండి, నీ నాకు ఇవి అంటే ఇవ్వట్లేదు. చూసారా? ఇప్పుడు లైట్ చూడండి ఎంత బాగాలే. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం.
ఇది నెక్స్ట్ వన్. ఇది మనం ఆడుకున్న వాళ్ళకి మనం ఇష్టం వచ్చింది చేసుకోండి.
ఇప్పటికి ఇచ్చింది మా చెల్లె.
ఇప్పుడు బ్లాక్ చూద్దామా? ఇప్పుడు బ్లాక్ చూద్దామా? ఈ మా డాడీ కంటే ఇష్టం కాబట్టి ఈ మనం అంతకనే కవలో పెట్టుకొని వచ్చాం. ఫ్యాన్ మనం అంటే వచ్చేవాడికి అందరికి మళ్ళీ లైక్ చేసి కామెంట్ చేసుకోండి. అందరికి ఒక నమస్కారం.
చూపిరా
ఒక మంచి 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 వాళ్ళకి ఈ పెన్ను కూడా చూడండి, బ్యాండ్ కూడా చూడండి. కొన్ని
వావ్! బ్యాండ్ బాగుందిగా.
కొన్ని చిన్న బాల్
ఏం కలర్ అది?
పింక్ ఎలే వైట్ ఎలే. కానీ మన ఇంటికి ఈ నా ఇష్టం వచ్చింది తీసుకొచ్చుకోండి.
కాబట్టి.
ఒకరోజు మనం కొను కొనుక్కుంటే కొనుక్కోండి. మన మమ్మీకి ఇవన్నీ ఇష్టం కాబట్టి అందుకనే కొన్నాం కాబట్టి, బుక్కులు అన్నీ ఇష్టం లేవు కాబట్టి, కమ్మట్లు అన్నీ ఇష్టం లేవు కాబట్టి, అందుకని కమ్మట్లు ఇంటికి ఉన్నాయి కాబట్టి అందుకని అక్కడ కొనట్లేదు. అందుకని వచ్చు అమ్మ మా ఇడ్లీ అమ్మ పెట్టి ఇంకినామని మంచిగా కొనిస్తాను మన మమ్మీలు. వాళ్ళందరూ కేసి కావాలంటే ఆడ ఆడుకున్నాం చాలాసేపు. అక్కడేమో చిన్న పిల్లుంది మా క్లాస్మేట్ అమ్మ. అప్పుడు అమ్మా అప్పుడు ఆమె పేరు ఏంటో తెలుసా? ఆమె ఏంటి అది బట్టి కష్టం మనకి ఇష్టం వచ్చింది చేసుకోవచ్చు కాబట్టి మన ఇష్టం వచ్చింది, మన ఇష్టం వచ్చి చేసుకున్నారు చేసుకోండి. మా మన ఇష్టం వచ్చి కష్టపడి మనం చేసుకునే వాళ్ళం కాబట్టి ఆమె అందరికీ లైక్ చేసుకోండి చేసుకోండి.